సృజనాత్మక ఆలోచన తోడైతే వ్యర్థాలు సైతం అద్భుతాలుగా మారతాయి. జైలు గోడల మధ్య బందీలుగా ఉన్న ఖైదీల జీవితాల్లో వెలుగును నింపేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జైలు శాఖ సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. పవిత్ర భద్రాద్రి రామాలయంలో పూజ అనంతరం పారవేసి పూలను సేకరించి వాటితో సుగంధభరితమైన అగర్బత్తీలు తయారు చేస్తూ అందరి మన్ననలు పొందుతోంది. ఖైదీలకు స్వయం ఉపాధితో పాటు సత్ప్రవర్తన అలవరుచుకునేలా చేస్తున్న ఈ పర్యావరణహిత కార్యక్రమంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ప్రత్యేక సబ్ జైలు సంస్కరణలకు వేదికగా నిలుస్తోంది. జైలు నుంచి విడుదలైన తర్వాత ఖైదీలు సమాజంలో గౌరవంగా బతకాలన్న లక్ష్యంతో తెలంగాణ జైళ్ల శాఖ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. జైళ్లు correctional services director general doctor Soumya Mishra చొరవతో ఎకో ఫ్రెండ్లీ అగర్బత్తీల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆలయాల్లో పూజల అనంతరం పారవేసే పూలను సేకరించి ఎటువంటి రసాయనాలు వాడకుండా సహజ సిద్ధమైన సువాసనలతో వీటిని తయారు చేస్తున్నారు. ఈ తయారీ కేంద్రంలో రిమాండ్ ఖైదీలకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. పూల వ్యర్థాలను ఎండబెట్టి పొడి చేసి చందనం, గులాబీ వంటి సువాసనలు జోడించి నాణ్యమైన అగరబత్తీలు రూపొందిస్తున్నారు. ఇలా తయారైన ఉత్పత్తులను భద్రాచలం రామాలయ పరిసరాల్లో జైలు శాఖ సిబ్బంది విక్రయిస్తున్నారు. ఇరవై అగరబత్తీలు కలిగిన ఆకర్షణీయమైన బాక్సును కేవలం ఇరవై రూపాయలకే భక్తులకు అందుబాటులో ఉంచారు. దీని ద్వారా లభించే ఆదాయాన్ని ఖైదీల జీవనోపాధి, వారి సంక్షేమం కోసమే ఖర్చు చేస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఖైదీల్లో మానసిక పరివర్తన వస్తోందని జైలు అధికారులు చెబుతున్నారు. ఖైదీలు విడుదలయ్యాక బయట సొంతంగా ఉపాధి పొందేందుకు ఈ శిక్షణ ఎంతో దోహదపడుతుందని Bhadrachalam special sub jail superintendent Upender వివరించారు.
మేము భద్రాచలం స్పెషల్ సబ్ జైల్ నందు మేము ఆ, అగరబత్తులు, హెర్బల్ అగరబత్తులు ఆ, తయారు చేయడం జరుగుతుందండి. మూడు రకాల వెరైటీస్తోని అగరబత్తులు, హెర్బల్ అగరబత్తీస్ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. టెంపుల్ భద్రాచలం రామాలయం దగ్గర కూడా మేము అవుట్లెట్, ఓపెన్ అవుట్లెట్ ఒకటి పెట్టడం జరిగిందండి. ఆ, ఇక్కడ కూడా మంచి స్పందన రావడం జరుగుతుంది. ప్రోడక్ట్ని మేము ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రదేశాలకు కూడా అందుబాటులోకి తీసుకొస్తాం. దీన్ని మీరు పర్చేజ్ చేయడం వల్ల ప్రిజనర్స్కి మనం వే వేజెస్ ఇస్తామండి. వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. వీళ్ళు జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా వారు స్వయం ఉపాధి కల్పించుకోవడానికి ఉపయోగపడుతుంది. వారి ఇంట్లోనైనా తయారు చేసుకోవడానికి కూడా ఇది చీప్ అండ్ బెస్ట్గా చాలా బాగుంటుందండి.
శిక్షణ పొందిన ఖైదీలు కూడా ఈ మార్పుపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జైలులో నేర్చుకున్న ఈ విద్య తమ భవిష్యత్తుకు భరోసా ఇస్తోందని వారు పేర్కొంటున్నారు.
అగరబత్తులు ఎలా మ్యానుఫ్యాక్చర్ చేయాలనేది నేర్పించారు. ట్రైనింగ్ ఇచ్చారు దీని మీద. నాలాగా ఎవరైనా చిన్న తప్పు చేసిన వచ్చిన వాళ్ళకి ఈ ట్రైనింగ్ ఇవ్వటం వల్ల బయటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి, చిన్న బిజినెస్ లాగా చేసుకోవడానికి వాళ్ళకి భరోసా ఇచ్చారు.
మరోవైపు సహజ సిద్ధమైన సువాసనలతో లభిస్తున్న ఈ అగర్బత్తీలను కొనుగోలు చేసేందుకు భక్తులు మక్కువ చూపుతున్నారు. ఖైదీల సత్ప్రవర్తనకు జైళ్ల శాఖ చేస్తున్న కృషిని ఆలయ అర్చకులు, భక్తులు అభినందిస్తున్నారు.
స్వామివారికి విధిసినటువంటి నిర్మాల్యమైనటువంటి పూలతో మన సబ్ జైలు నందు ఉండేటువంటి ఖైదీల చేత ఆ, అగరవత్తుల్ని తయారు చేయించడం జరుగుతుంది. వీటి వల్ల ఎటువంటి అనారోగ్యం కానీ ఇలాంటివన్నీ కూడా ఏవీ లేకుండా సుగంధ ద్రవ్యాలతో, పూలతో, చక్కటి సువాసనతో వచ్చేటువంటి అగరత్తుల్ని వీరి ద్వారా చేయించడం జరుగుతుంది. ఇరవై రూపాయల్లోనే చక్కటి సుగంధ ద్రవ్యాలతో ఉండేటువంటి సువాసన గలటువంటి అగరత్తుల్ని ఈ తీసుకోవడం జరిగింది.
వ్యర్థాల నుంచి అర్థవంతమైన ఉత్పత్తులు తయారు చేస్తూ ఖైదీల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతున్న భద్రాచలం సబ్ జైలు ప్రయత్నం అందరి మన్ననలు పొందుతోంది. ఇది కేవలం ఒక ఉపాధి మార్గమే కాదు, తప్పు చేసిన వారు తమను తాము దిద్దుకుని సమాజంలో తలెత్తుకుని బతకడానికి ఒక గొప్ప అవకాశం. Bureau report, Doordarshan news.